ఏపీపీలు అన్ని పనిచేసే ట్యాప్లు ఇవ్వాలి. ఏపీపీలు అన్ని పనిచేసే ట్యాప్లు ఇవ్వాలి. ఏపీపీలు అన్ని పనిచేసే ట్యాప్లు ఇవ్వాలి. అన్ని యాప్లు కలిపి ఒక యాప్గా చేయాలి. సెంటర్ నిర్వహణకు ఒక యాప్ ఇవ్వాలి. వర్కర్కు, హెల్పర్కు, లబ్ధిదారులకు ఫేస్ యాప్ తీసేయాలి. వర్కర్కు బాల సంజీవని యాప్ పూర్తిగా రద్దు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు చేయాలి. సరుకులన్నీ ఒకసారి సమయానికి సెంటర్లకు పంపిణీ చేయాలి. వేతనాలు పెంచాలి. సంక్షేమ పథకాలు వర్తింప చేయాలి.
అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. యాపులన్నీ రద్దు చేయాలి. ఫేస్ క్యాప్చర్లు తీసివేయాలి. ఫేస్ క్యాప్చర్లు తీసివేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
ఒక్క ఒక నిమిషం నన్ను ఒక్క నిమిషం. వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత. వీఆర్ఎల్ పే స్కేలు, వీఆర్ఎల్ pay scale, V R L pay scale, attender వాచ్మెన్లను వాచ్మెన్లను వీఆర్ఎల్ పే స్కేలు వీఆర్ఎల్ పే స్కేలు, వీఆర్ఎల్ pay scale.
భర్తీ చేయాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
పైకి తెలియజేయండి సార్.
సార్, కలెక్టర్ గారితో మీరు చెప్పండి సార్, మేము చెప్తే చూసుకుంటారు సార్. సార్.
వీళ్ళు అంగన్వాడీ వాళ్ళు కూడా ఏదో ఉన్నట్టున్నారు.
కామ్రేడ్, ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సందర్భంగా మా అంగన్వాడీలో ఈ సమ్మె కార్యక్రమంలో పాల్గొన్నాము. మాకు కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇప్పుడు అన్ని పేసీ యాప్లు రద్దు చేయాలి. ఈ పేసీ యాప్లతో మేము చాలా తంటాలు పడుతున్నాము. కనీసం ఉదయం ఏడు నుంచి సాయంత్రం తొమ్మిది గంటల దాకా చేసినా కూడా ఈ పేస్ క్యాప్చర్లు తీసుకోవడం లేదు. దీంతో మేము చాలా కష్టపడుతున్నాము. ఈ యాప్లన్నీ రద్దు చేయాలి. మాకు కనీస వేతనం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. పనికి తగ్గ పారితోషికం మాకు లేదు. అందువలన మేము వీధుల్లో పడాల్సి వస్తుంది. మాకు ఖచ్చితంగా జీతం పెంచాలని కోరుచున్నాము.